AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని టీడీపీ కార్యాలయంలో మాజీ మంత్రి భూమా అఖిలప్రియ బాధిత రైతులతో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా భూమా అఖిలప్రియ మాట్లాడుతూ నేడు రైతుల పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అందరం చూస్తూనే ఉన్నామని అన్నారు. ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని రైతుల్ని అధికార పార్టీ నాయకులే తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఎద్దేవా చేశారు. పదవిని అడ్డం పెట్టుకుని రౌడీయిజం, గుండాయిజం చేసుకుంటూ రైతుల్ని భయపెడుతున్నారని భూమా అఖిలప్రియ ఆరోపించారు. ఎమ్మెల్యేగా ఉండి ఆళ్లగడ్డకు ఏం చేశారో చెప్పాలని, వారి కుటుంబ సభ్యులే రైతుల్ని భయపెట్టి లక్షలు వసూలు చేస్తున్నారని, తొందరలోనే అన్నింటికీ లెక్కలు చెప్తానని మాజీ మంత్రి భూమా అఖిలప్రియ తెలిపారు. రైతులతో ముఖాముఖి కార్యక్రమం కోసం వచ్చిన జగన్మోహన్ రెడ్డి ముందు ఎమ్మెల్యే ఏ ఒక్క రైతు గురించి అయినా మాట్లాడారా అని, నీటిపారుదల శాఖ సలహాదారులు ఎందుకు కారులోనే కూర్చున్నారని అఖిలప్రియ ప్రశ్నించారు. తాను ప్రతిపక్షంలో ఉండి కూడా కలెక్టర్తో కొట్లాడి మరీ వేల ఎకరాలకు నీళ్లు తెప్పించారని భూమా అఖిలప్రియ అన్నారు. అనంతరం బాధిత రైతులు మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఈరోజు ఫ్యాక్షన్ని అడ్డు పెట్టుకొని రౌడీయిజం చేసి మేము ఫ్యాక్షనిస్టులు అని చెప్పి రౌడీయిజం గూండాయిజం చేసే నాయకులకి ఆళ్లగడ్డ ప్రజలు బుద్ధి చెప్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే గతంలో వాళ్ళ కుటుంబ సభ్యులు ఎమ్మెల్యేలుగా ఉన్నారు, మేము ఎమ్మెల్యేలుగా మా కుటుంబ సభ్యులు ఉన్నారు. ఎప్పుడు కూడా ఈ విధంగా మేము మేము ఏదైనా రాజకీయంగా కొట్లాడుక ఉన్నాయి తప్ప ఎప్పుడు కూడా రైతులని, సామాన్య రైతులని, పార్టీలకు అతీతంగా ఈరోజు రైతులని ఇబ్బంది పెట్టే కార్యక్రమము గతంలో వాళ్ళ పెద్దనాన్నగారు చేయలేదు, మా పెద్దలు కూడా చేయలేదు. ఎప్పుడు కూడా ఈ విధంగా రౌడీజం గూండాయిజం చేస్తారని ప్రజలు కూడా ఊహించుండరు. ఏ రోజైనా ఎమ్మెల్యేగా నువ్వు వివరించినావా? ఏ రోజైనా ఎమ్మెల్యేగా నువ్వు పనులు చేసినావా? నీ కుటుంబ సభ్యులు ఎవరైనా తప్పు చేస్తే నువ్వు అడ్డుకున్నావా? మరి ఏ విధంగా నువ్వు మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి ముందుకు వస్తున్నావు అనేది కూడా ఒక్కసారి నువ్వే ఆలోచించుకోవాలి. రైతుల సమస్యల గురించి ఎందుకు మాట్లాడలేకపోయినాడు ఎమ్మెల్యే? సాగునీటి సలహాదారుడు కారులో ఎందుకు కూర్చున్నాడు? ఎందుకు స్టేజ్ మీద లేడు? ఈరోజు నీ కుటుంబ సభ్యులు ఏ విధంగా రైతుల మీద పడి, చిన్న చిన్న కుటుంబాల మీద పడి లక్షల రూపాయలు ఈరోజు సంపాదించుకుంటున్నారు. అంతేకాకుండా ఈరోజు ఎప్పుడు లేని కమిషన్ రాజకీయాలు ఆళ్లగడ్డలో చూస్తామని కూడా ఎప్పుడు కూడా ఊహించలేదు. మీరు నా గురించి ప్రెస్ మీట్లు పెట్టి నా నా కాడి నుంచి మా ఇంటి సొమ్ము తిని ఈడ కాపలా కాసిన వాళ్ళని మీరు తీసుకుపోయి వాళ్ళతో ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నారు. నా ఇంటి సొమ్ము తిన్న వాళ్ళతో వాళ్ళకి అన్యాయం నేను చేస్తానంట. ఏ విధంగా అన్యాయం చేస్తాను? సంపాదించుకొని మీరు పోటీలోకి రావచ్చు, కానీ ఈ ఐదు సంవత్సరాలు మీ కార్యకర్తలు అడుగుదాం, ఏ గ్రామంకైనా సరే మేము రెడీ.
నువ్వేంది నాకు సవాల్ వదిలేది? సవాలు మీరు వదులుతారు, నేను స్వీకరిస్తాను, నన్ను హౌస్ అరెస్ట్ చేస్తారు, ఇంట్లో నుంచి బయటికి రానికుండా చేస్తారు. అది మీ రాజకీయం. నువ్వు నాకు సవాల్ వదులుతున్నావు. ఈ ఐదు సంవత్సరాలు నువ్వేం చేసినావనేది నువ్వు మాట్లాడగలుగుతావా? పది నిమిషాలు నాన్ స్టాప్గా నువ్వు మాట్లాడు, నువ్వు గొప్ప నాయకుడు నేను ఒప్పుకుంటా. నువ్వు చేసిన పనులు పది నిమిషాలు, ఈ ఐదు సంవత్సరాలు నువ్వు చేసిన పనులు పది నిమిషాలు కంటిన్యూస్గా నువ్వు ఏం చేసినావో ఈ ఐదు సంవత్సరాలను కంటిన్యూస్గా పది నిమిషాలు మాట్లాడు, నువ్వు నాయకుడు నేను ఒప్పుకుంటా. నువ్వు మాట్లాడగలుగుతావు పది నిమిషాలు నువ్వు చేసిన పనుల గురించి? నేను గంట సేపు మాట్లాడతా, నువ్వు చేసిన అరాచకాల గురించి నిరూపించి మరి, ఆధారాలు చూపించి మరి. అది మీకు మాకున్న తేడా. ఈ ఐదు సంవత్సరాలు మేము అవినీతి చేసినాం, మేము అక్రమాలు చేసినాం, మేము దౌర్జన్యం చేసినాము, ఎవడు డబ్బులు లాక్కున్నాం, ఇవన్నీ మాట్లాడినారే, మీరేం చేసినారు? నిరూపించగలిగినావా? అయ్యో మైనారిటీస్ అంటారు, ఎక్కడా మైనారిటీ? ఎక్కడున్నాడు ఆయన? ఒక్కటంటే ఒక్కటి నిరూపించలేకపోయినారు. కానీ మీరు మా మీద అబండాలు వేస్తున్నారా? ఏడో మా ఇళ్ళ కాడ కూర్చొని మా ఇళ్ళ కాడ మమ్మల్ని మోసం చేసి మా ఆస్తులు తీసుకున్న వాళ్ళ కాడ మీరు కూర్చోబెట్టి ప్రెస్ మీట్లు పెట్టిస్తారా? పెట్టియండి, ఎంతమందితో పెట్టిస్తారో పెట్టియండి. ప్రజలు డిసైడ్ అయిపోయినారు ఎవరు కోట్లు వేయాలనేది. లేదు ఇంకా నువ్వు గెలుస్తావని నీకు నమ్మకం ఉంటే వెరీ గుడ్, అదే నమ్మకంతో ఉండండి. మీరు బయటికి రాలేకపోతున్నారు, తండ్రి కొడుకులు తిరగలేకపోతున్నారు, తల్లితో ప్రెస్ మీట్లు పెట్టించలేకపోతున్నారు, అడ్డమైన వాళ్ళతో ప్రెస్ మీట్లు పెట్టిస్తారు. అసలు సిసలైన సమస్యల గురించి ఎక్కడ మాట్లాడినారు? తాగునీటి సమస్య, సాగునీటి సమస్య, ఇళ్ల సమస్య, పట్టాల సమస్య, ఏ ఒక్క రోజైనా ప్రెస్ మీట్ నువ్వు పెట్టగలిగినావా? దీని గురించి మాట్లాడి ఎంతసేపు ఉన్నా మమ్మల్ని తిట్టడమే తప్ప ప్రజలకు ఉపయోగపడిన ప్రెస్ మీట్లు మీరు ఎప్పుడైనా పెట్టినారా? నిరూపించగలిగినావా? లేదు. ఏ నాయకుడైతే మీరు టౌన్ బాధ్యతలు ఒక రెడ్డి గారికి అప్పజెప్పినారో, మీకు రోజు మూటలు తీసుకుపోయి అందిస్తున్నారో, ఏ రెడ్డికైతే ఏ పెట్రోల్ బంకులు ఉన్న వాళ్ళకైతే మీరు బాగా చూసుకొని ఇచ్చేస్తున్నారో ఆ వ్యక్తి గురించి ఎమ్మెల్యే గారి అమ్మగారు ఎంత నీచంగా మాట్లాడినారో నేను రికార్డింగ్ వినిపిస్తా తొందరలోనే. అంటే మీ కార్యకర్తల గురించే మీరే తప్పుడుగా బూతులు మాట్లాడే ఆడియో రికార్డింగ్ బయటికి వస్తున్నాయి. రైతులకి నీళ్ళు ఎట్లా వదలాలనేది మీకు సబ్జెక్ట్ లేదు. రైతులకి నీళ్ళు వదిలితే మీకు డబ్బులు రావు, కమిషన్లు రావు, కాబట్టి దాన్ని పక్కన రావు పట్టించినారు. కానీ మీ అమ్మగారు చాలా తెలివిగా, మీకన్నా తెలివితేటలు మీ అమ్మగారికి ఉన్నాయి, నేను పొగుడుతున్నా. మీ ఎమ్మెల్యే కన్నా ఎక్కువ తెలివితేటలు వాళ్ళ అమ్మగారికి ఉన్నాయి. రైతులకి నీళ్ళు వదిలే నీళ్లు కూడా ఎరుగుడుదున్నలో చెరువులో నింపుకొని ఆ చెరువులో చేపలు పట్టాయన్న ఆలోచన మీ అమ్మగారికి వచ్చింది చూడండి, హ్యాండ్స్ ఆఫ్. ఎవరికి రాదు ఆలోచన. రైతులు పంటలు పండించుకోలేక పంటలు ఎండిపోతున్నాయి, మాకు ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి తీసుకురావకండి వాళ్ళు మొత్తుకుంటున్నారు. మీ ఎరుగుడు తిన్న చుట్టుపక్కల గ్రామ ప్రజలు, చందలూరు, మందలూరు, పేరూరు, బత్తలూరు, ఎర్రగుంట్ల ఈ గ్రామాలన్నిటికీ నీళ్లు రాకుండా ఇబ్బందులు పెట్టింది మీరు కాదా? నాకేమీ సరదా కాదు మీ మీద విమర్శ చేయడానికి, కల్లారా కనపడుతుంది. నేను ఇంటింటికి చందలూరుకి, మందలూరుకి, మాచినేనిపల్లి గ్రామాలు తిరిగినప్పుడు స్వయాన ప్రజలు నాకు చెప్పిన సమస్యలు నేను మాట్లాడింది. అది వాస్తవం కాదా? దేవుడి మీద ఒట్టేసి అబద్ధాలు చెప్తారా? దేవుడి మీద, అమ్మవారి మీద ఒట్టేసి నోటికి ఎంత వస్తే అంత అబద్ధాలు చెప్పేంత స్థాయికి దిగజారినారంటే ప్రజలంతా భయం లేదు, కార్యకర్తలంటే గౌరవం లేదు, దేవుడు అంటే కూడా లెక్కలేదు.
మందలూరు మాకు పొలం ఉంది, చిలకలూరు దాంట్లో ఇరవై ఎకరాలు ఉంది.
ఎన్ని ఎకరాలు ఉందన్నా? ఉమ్.
మేము ఎప్పుడు పోయినా నీళ్ళు ఇడ్చడానికి అవకాశం లేకుండా మమ్మల్ని కొంచెం దౌర్జన్యాలు చేయడము, కొట్టని అనడము, రాకపోవడము.
అంటే ఎవరు చేశారు దౌర్జన్యాలు?
అట్లా మనోహర్ రెడ్డి వాళ్ళు కానీ, నాని వాళ్ళు కానీ, వాళ్ళ కింద ఉండే వాళ్ళు చేపల కానీ వేస్తా వాళ్ళు సంచులు తీసినా కానీ మళ్ళీ వేయడము, మేము తీసుకురావడం, వాళ్ళు మళ్ళీ వేయడము.
ఆ, ఆ,
అంటే ఆ చెరువు లీజుకి ఇచ్చినారా చేపల వాళ్ళకి?
లీజుకి ఇచ్చినారు. ఆ చెరువులో చేపలు మాకు చనిపోతాయి, మాకు ఎక్కువ ప్రాధాన్యత చేపలకే ఉంటుంది కాబట్టి మీకు నీళ్ళు ఇడ్చలేకపోయినట్టు
మనుషులు పోయినా బాధ, చేపలు ఉండాలి.
అట్లా
చెరువులు లీజుకి ఇస్తున్నారంట.
చనిపోతాయని ఎన్నో మాటలు అట్లా ఇబ్బంది పెట్టారు.
అంటే వాళ్ళు బేస్వాళ్ళ దగ్గర నుంచి కూడా డబ్బులు తీసుకుంటారు అంతే కదా?
తీసుకున్నారు, పది లక్షలు అంతా తీసుకున్నారు.
పది లక్షలు తీసుకున్నారా? కరప్షన్, ఇది ఆర్గనైజ్డ్ కరప్షన్.
ఆ.
ఏ ఊరు మీది?
చందలూరు సార్. ఈ పొలం వేసినాము, విత్తనాలు రెండు మాటలు వేసినాము, రెండు మాటలు వేసినాము, రెండు మాటలు పెట్టుబడి పెట్టినాము. బాగా కాకి వచ్చే ముందర నీళ్ళేమో ఇచ్చినారు. ఇడిచే మేము తిరిగితే మీకు ఎక్కడ వచ్చామో, మా చెరువు కావాలనా మీకు కావాలనా ఏమంటావు? మాకు ఒకసారి ఈ అమ్మ తెప్పించింది, ఈమె తెప్పించింది నీళ్ళు. మాకు మళ్ళీ ద్రావం పోసింది లేదన్నమాట. బాగుండా బతికినామని అని ఆమెనే అడుగుపోయారు. ఏమంటావు? ఇంకా చిలకలూరు పొలంలోనే మాకుండేది, చిలకలూరులకు మాకు రూల్ లేనే లేదు బంధు.
తెలుగుదేశం పార్టీ నాయకులు లేకపోతే కార్యకర్తలు ఇంకోరు కాదు, అసలు సిసలైన రైతులు. వీళ్ళకి పొలం ఉంది, ఎంత పొలం ఉంది, వాళ్ళకి నీళ్ళు వచ్చినాయా లేదా అనేది కూడా మీరు ఎంక్వైరీ చేయొచ్చు. సో నీళ్ళు రాకుండా ఈరోజు ఈ గ్రామస్తులు ఎవరైతే నాకు ఆ రోజు చెప్పినారో వాళ్ళని పిలిపించుకొని ఈరోజు మాట్లాడి మీరు మాట్లాడతారమ్మా అన్నా కూడా వెంటనే మా మేమే కాదు రైతులు, మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు.
కాకా మీరు పక్కన జిల్లా కాదు, చెప్తున్నారు ఈ మీటింగ్ లో పక్కన జిల్లాకి మీరు చెప్పరు.
ఇంటికి ఇచ్చినారు.
బయట ఉండాలి పది మంది కలిసి.